అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 73. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 214. అరుతలింగముండనది ఎరుంగలేక పర్వతంబు వెదక బసవ కొడుకు పాయరాని లింగమాయె బ్రాణమే కదా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: చేతిలో ఈశ్వరలింగముండగా బసవుడు పర్వత సానువులలో శివలింగమునకై వెదకులాడును. ప్రాణం ఒక్కటే శివలింగాకారమని తెలుసుకోలేకపోవుచున్నాడు. Vemana Padyalu 215. అరుతలింగముంచి యతియన చాలక పర్వతమున కేగు పామరుండు ముక్తిగాననగునే మూఢాత్ముడుగుగాక విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: పామరుని వలె శివలింగమునకై అటు ఇటు తిరుగాడనక్కర్లేదు. ముక్తిగాంచవలెనన్నా మనలోని మూర్ఖత్వము వీడాలి. Vemana Padyalu 216. అరుతలింగముండనది ఎరుంగలేక పర్వతంబు బోవు బానిసీడు ముక్తిగాన నగునే మూఢాత్ముడుగుగాక విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ముక్కు మూసుకొని కొంగజపం చేస్తే ముక్తి రాదు. దేశదిమ్మరికి మూఢాత్మునకు ముక్తి లభించదు గదా. To be continued. Thank you for watching and your support. శివార్పణం.